కొద్దిగా కుచ్చుకున్నా వేసుకోకుండా ఉంటారు చూడండి బ్లౌజులు, వాళ్ళ కోసం అయితే ఈ టిప్ అయితే చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసి కట్ వర్క్ లేస్ అయితే వచ్చిందనమాట. కట్ వర్క్ మనం ఏ విధంగా కుడతాము, లైనింగ్ అనేది ఏ విధంగా జాయింటింగ్ చేస్తాము, ఆ కట్ వర్క్ వచ్చిన వరకు జాయింటింగ్ చేస్తాము, ఆ వంకర వంకర దగ్గర మనం జాయింటింగ్ అయితే చేయం కదా. అలా కాకుండా అది అక్కడ కూడా మనం జాయింటింగ్ చేయాలి అంటే ఒక క్లాత్ అనేది తీసుకోండి. అంటే ఇది వచ్చేసి నేను మనకు నాకు బ్లౌజ్ కటింగ్ చేసినంత క్లాత్ మిగిలింది కాబట్టి అదైతే వేసేస్తున్నాను. ఒకవేళ లేకపోతే మ్యాచింగ్ కలర్ ఏదైనా కానీ వేసుకొని కుట్టేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఒక క్లాత్ అనేది తీసుకున్నాను. నేను పీసులు వేస్తున్నాను అనేసి ఫోల్డింగ్ చేసి కుట్టాను. మీరు పీసులు లేకుంటే కనుక ఏం ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి, ఈ వర్క్ కు మనం ఈ క్లాత్ అనేది కొంచెం ముందరికి క్లాత్ ఎక్కువ వచ్చేలాగా చూసుకొని ఇట్లా జాయింటింగ్ అనేది చేసుకుంటూ రండి. అప్పుడు మనము లైనింగ్ అనేది తిరిగిచ్చి వేసేయచ్చు అనమాట. కట్ వర్క్ దగ్గర వరకు కుట్టుకొని తిరిగిచ్చి వేసేసుకున్నాం అనుకోండి, కుచ్చుకోకుండా అలాగే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేనైతే అక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఎక్స్ట్రా కుట్టేశాను కదా. ఇప్పుడు ఆ కట్ వర్క్ కిందన మనకు ఫస్ట్ ఒక కుట్టు అయితే వేస్తున్నాను చూడండి, లైనింగ్ అనేది జాయింటింగ్ చేస్తున్నాను. అంటే మనం ఇది త్రీ చేస్తాం అనమాట. త్రీ చేస్తాం కదా, మనకు వర్క్ అనేది కనిపించకుంటుంది ఇటు సైడ్. అందుకోసం వచ్చేసి ఫస్ట్ ఒకటి లూజ్ కుట్టు అయితే పెట్టేసుకొని ఇటు సైడ్ మనకు వర్క్ కనిపిస్తూ ఉందన్నమాట. ఈ వర్క్ కట్ వర్క్ వర్క్ ఎంత వరకు ఉందో చూసుకొని అలా ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుంది చూడండి వీడియోలో కూడా ఇక్కడ దాకా ఉందన్నమాట. ఇట్లా మనం దీని ప్రకారంగా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. కట్ వర్క్ అంటే ఏంటి, మనకు కొంచెం ఇట్లా వంకర వంకరగా వస్తాయి కదా స్కాలఫ్, అట్లా దాని ప్రకారంగా ఇట్లా కుట్టుకుంటూ రావాలన్నమాట. మనకు వర్క్ ఎంత వరకు ఉందో అంతవరకు ఇలా కుట్టుకొని మనం అక్కడక్కడ టాకాలు పెట్టేసుకొని తిరిగి చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం కుట్టుకోవడం వల్ల అస్సలు కొంచెం కూడా కుచ్చుకోదండి. అలాగే ఫినిషింగ్ కూడా నీట్గా అయితే ఉంటుంది. మీకు మొత్తం కుట్టిన తర్వాత కూడా చూపిస్తాను. ఇలా మనం ఇక్కడ త్రీ చేసి నేను ఇట్లా కుడుతున్నాను కాబట్టి మనకు బాగా కనిపిస్తుంది. ఒకవేళ కనిపించని వాళ్ళైతే కనుక పైనుంచి లేదంటే ఒక మార్కర్ తీసుకొని మార్కింగ్ అయినా చేసేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఏమంటే కొంచెం లేట్ ప్రాసెస్ అవుతుంది. సో చూడండి, ఇట్లా తిరిగి చేసుకుంటే ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. మనం కొంచెం టాకాలనే పెట్టుకోవాలి. మీకు చూపిస్తున్నా ఇట్లా బాగా పర్ఫెక్ట్ కుట్టుకున్నామా లేదా అనేసి అయితే. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం అక్కడక్కడ టాకాలని పెట్టేసుకొని ఇంకా తిరిగి చేసుకుంటే సరిపోతుంది. ఈ టాకాలు కూడా మనం కుట్టు దాటి బయటికి అయితే రాకూడదండి, కుట్టు లోపలనే ఉండాలన్నమాట. మనం కుట్టు దాటినామనుకోండి ఒరిజినల్ క్లాత్ దగ్గరికి వెళ్ళిపోతుంది, మళ్ళీ మనకు కుట్టినదంతా వేస్ట్ అవుతుంది. ఆ జాగ్రత్తగా చూసుకొని ఎక్స్ట్రా క్లాత్లు అనేవి ఇట్లా కటింగ్ అనేది చేసుకోండి. ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఎక్స్ట్రా ఎక్కువ ఉంది చూడండి, అయితే కట్ చేయలేదు, ఎందుకంటే మందంగా ఉంటుంది, టిఫ్గా అయితే ఉంటుంది అనమాట. స్కాల్ ఆఫ్ డిజైన్ అనేది ఎలబడిపోకుండా టిఫ్గా అయితే ఉంటుంది అనేసి అయితే నేను అది ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేయలేదు అనమాట. అలాగే పెట్టేసి ఇట్లా త్రీ అయితే వేసాను అనమాట. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారండి. మొత్తం తిరిగి చేసి నేను మొత్తం కుట్టిన తర్వాత అయితే మీకు ఒకసారి అయితే చూపిస్తాను. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. చూడండి ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. Thank you for watching.